ఇక్కడ వచ్చి మాకు ప్రోత్సహించిన దానికి, మీ ప్రోత్సాహం వల్లనే మేము ఇంకా కొంత మనం ప్రజల్లో వెళ్ళేసి అందరికీ సాయం చేయాలని చెప్పేసి మా ఆలోచన ఇంకా దృఢంగా ఆలోచన వస్తుంది. దాని నుంచి మనం ఇంకా ఎంతోమంది వందల వేల మందికి సాయం చేయడానికి మేము అన్ని రకాలుగా సహాయశక్తులా కష్టపడి మీ అందరికీ సాయం చేస్తామని చెప్పేసి, ఇలాంటి విషయాలు ఏవైనా కానీ సమస్యలు ఏమైనా వస్తే, మీ దృష్టికి వస్తే, మీకు ప్రత్యేకంగా మీ కుటుంబాలకు ఏమైనా ప్రభుత్వ పరంగా ఏమన్నా మీకు ఇబ్బందులకరంగా వస్తే గినా దానికి మేము వెన్నంట ఉండి మీ అందరికీ సహాయ సహకారాలు చేస్తామని చెప్పేసి అందరి పూర్వకంగా నమస్కారం చేసుకుంటున్నాం.
మీకు మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ ఎవరికైనా కానీ ఏ సమస్య వచ్చినా రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవి అందకపోయినా కూడా ఎప్పుడు కూడా మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తామని చెప్తున్నాము.